హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కువైట్ ఇంట్లో కువైట్ వాళ్ళకి నేను ఏం వండుతున్నానో చూపిస్తాను. ఇది మటన్ అండి. ఇది ఇలా గ్యాస్ మీద వేసుకొని కొంచెం 10 నిమిషాలు 15 నిమిషాలు ఇలా ఉడకబెట్టుకున్నామంటే కూర తొందరగా అయిపోతుంది మనకు. ఈరోజు మటను బెండకాయ కూర, అది అరబీలో బామియా మరగ్ అంటారు. నేను ఎలా రెడీ చేస్తానో చూపిస్తాను. ఇలా మటన్ అనేది బాగా ఉడికింది. ఇప్పుడు వేరే గిన్నెలో తీసుకుందాం ఇది. ఇప్పుడు ఈ మటను ఉడికిన నీళ్ళు ఉంటాయి కదండి, ఇవి మనం వంపేయకూడదు. ఇవి మళ్ళీ ఇందులో మనం వడగట్టుకొని పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ అందులోనే కూరలో వేసుకోవాలి. ఇవి కూడా ఇలా స్టీనర్ పెట్టి వడగట్టుకోవడం వల్ల దీంట్లోనే డస్ట్ అంతా వచ్చేస్తుంది మనకు. గలీజ్ అనేది కూర వండినప్పుడు అందులో కనపడదు మనకి, నీట్గా ఉంటుంది కూర. ఈ కూర ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ టమాటాలు నేను మిక్సీ పట్టుకున్నా. ఇది 1.5 కిలో మటన్ ఇది. ఇలా వేడైన తర్వాత ఇప్పుడు కువైట్ ఇంట్లో సింపుల్గా వంటలు చేసుకోవచ్చు అంటారండి. కువైట్ ఇంట్లో చాలా కష్టం వంట చేయాలంటే. వీళ్ళకు ఉప్పు ఉండకూడదు, కారం ఉండకూడదు. మన కర్మ గుందికి ఎప్పుడైనా సాల్ట్ ఎక్కువ పడితే మీకేం తెలియలేదా, బుర్ర పనిచేయదా అంటారు వీళ్ళు. వంట మనుషులు చాలా కష్టం అండి వంట చేయడానికి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం ఇందులో. ఇప్పుడు అన్నం కూడా మనం గ్యాస్ మీద పెట్టుకున్నాము. సాల్ట్ తగినంత సాల్టు, ఇందులో కొంచెం నూనె అండి. ఈ నూనె వేయడం వల్ల అన్నం మనకు మెత్తబడకుండా బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు. ఇప్పుడు కొంచెంగా కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర ఇలా ఎర్రగడ్డలు వేగడం వల్ల మనకు బాగా టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా తెలియకపోతే ట్రై చేయండి. లేకంటే ఎవరైనా నాకన్నా ఇంకా ఎప్పుడైనా ఇంకెవరైనా బాగా టేస్టీగా చేస్తే ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేసుకున్నాము. ఇది మసాలా పొడి అండి. మసాలా పొడి అందరికీ తెలిసిందే కదా, మటన్ కూరకి ఎలా వేసుకుంటారో అవే వేసాను నేను కూడా.
ఇప్పుడు మటన్ కూడా ఇందులో వేసుకున్నాము. ఇలా 5 నిమిషాలు ఉంచుకుందాము మసాలాలో కొంచెం వేగేదాకా. మీకు అందరికీ తెలుసు కదా టమాటా పేస్టు, ఇది కూడా వేసుకుందాము. ఇందాక మనం మటన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కూడా ఇందులో వేసుకుందాము. ఇది వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ బాగా వస్తుంది. ఇలా ఉడికేటప్పుడు బెండకాయ కూడా వేసుకుందాము. ఎందుకంటే మనకు మటన్ అనేది ముందుగా కొంచెం ఉడకబెట్టి పెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు బెండకాయలు వేసినామంటే ఇవి కూడా తొందరగా ఉడికి బాగుంటుంది కూర. కొత్తిమీర కూడా ఇందులో వేసుకున్నాము. ఈ కువైట్ పిల్లలకి ఏంటంటే కొత్తిమీర కనపడకూడదు, ఎర్రగడ్డ కనపడకూడదు, ఏం కనపడకూడదు వాళ్ళకి. కూరలో ఎప్పుడైనా పొరపాటు మీద ఏదైనా ఇట్లా కొత్తిమీర కనపడితే మా పిల్లలు అస్సలు తినరు. ఇది మీకు తెలుసు కదా, నల్ల నిమ్మకాయ అంటారు. ఇది కొంచెం నీళ్ళతో కొంచెం కడిగేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని కాల్చుకొని వేసుకుంటే కూరలో బాగా టేస్ట్ వస్తుంది అంటారు కువైట్ వాళ్ళు. వీళ్ళకి చాలా ఇష్టపడతారు దీన్ని. ఇలా చాకుతో ఇలా కాల్చుకోవాలి మనము. తొందరపడి చేయితో ఏమన్నా చేయి పెట్టి ఏమన్నా కాల్చుకుంటారు, జాగ్రత్తగా కాల్చుకోండి దీన్ని. నిమ్మకాయ ఇలా వేసుకోండి. ఇంకేమి మీకు తెలుసు కదా, గుమ్మడికాయ, ఉల్లిగడ్డ ఇలాంటివి ఇవి. ఇది తెల్లగడ్డ, ఇది కూడా వేస్తారు. ఇవి కూడా వేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇలా అన్నం కూడా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే గిన్నె నీట్గా కడుక్కొని ఇలా ఇందులో కొంచెం ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఎర్రగడ్డ కూడా వేసుకోవాలి. ఇలా ఎర్రగడ్డ వేసుకోవడం వల్ల ఇలా బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు దీనిపైన రైస్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం రెడీ అయిపోయింది. ఇలా 10 నిమిషాలు 15 నిమిషాలు దమ్ పెట్టుకుంటే మంచిగా రెడీ అవుతుంది. ఇందులో కూర కూడా రెడీ అయింది. ఇప్పుడు నిమ్మకాయ కొంచెం పిండుకున్నాం, ఇందులో బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత గ్యాస్ కట్టేద్దాం. రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా బాగా తెలిసింటే ఒక్కసారి నాకు కూడా కామెంట్ చేయండి, నేను కూడా నేర్చుకుంటాను. నేను కూడా కొత్తగా వంట చేస్తున్నా.